హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇంకా ఇవాల్టి వ్లాగ్ వచ్చేసి ఇది సండే రోజు తీసిన వ్లాగ్ అనమాట. ఇంకా సండే రోజు మార్నింగ్ కొంచెం లేటుగానే లేచానండి. సాటర్డే రోజు నైట్ అయితే అసలు బాగాలేదనమాట. ఇంకా సాటర్డే రోజు నైట్ కూడా నేను కిచెన్ ఏమీ క్లీన్ చేయలేదు. చూస్తున్నారు కదా స్టవ్ కూడా ఎలా ఉందో, టీ పొంగిపోయాయి. అలాగే స్టవ్ కూడా మా పాప ఏదో చపాతీ ఎగ్ రోల్స్ ఏవో చేసిందనమాట. ఇంకా స్టవ్ కూడా క్లీన్ చేయలేదు. గిన్నెలు కూడా మొత్తం షింక్లో వేసేసాను. కౌంటర్ టాప్ మీద ఉన్నవి మొత్తం సర్దేశాను, అంతేకాని క్లీన్ చేయలేదన్నమాట. స్టవ్, కౌంటర్ టాప్, గిన్నెలు ఏవి క్లీన్ చేయలేదండి. అంతా అసలు అంటే అలా నేను క్లీన్ చేయకుండా పడుకున్నాను అంటే నాకు ఎంత ఓపిక లేకపోతేనే తప్పితే అస్సలు నేను క్లీన్ చేయకుండా అయితే ఉండనన్నమాట. స్టవ్ చూసారు అసలుకి, ఇప్పుడు వచ్చి నేను టీ పెట్టాలన్నా కూడా స్టవ్ క్లీన్ చెయ్యంది నాకు పెట్టాలనిపించలేదు అనమాట. ఇంకా కాకపోతే మా వారికి కొంచెం టీ పెట్టి ఇచ్చేసి నేను కూడా ఫ్రెష్ అయిపోయి కొంచెం బ్రష్ అది చేసి టీ తాగి ఫ్రెష్గా స్టార్ట్ చేద్దాంలే అని చెప్పేసి కొంచెం అయితే ముందు బ్రష్ చేసి వాటర్ తాగేసి టీ అయితే పెట్టుకొని టీ అయితే తాగేసామండి. టీ తాగిన తర్వాత ఫస్ట్ ఫస్ట్ నేను కిచెన్ అయితే క్లీన్ చేస్తూ ఉన్నాను. ఫస్ట్ కౌంటర్ టాపు, స్టవ్ ఇవన్నీ క్లీన్ చేస్తే, గిన్నెలు క్లీన్ చేస్తే కానీ నేను బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేయను అనమాట. ఇంకైతే టీ తాగేసిన తర్వాత ఫస్ట్ పని ఇంకా స్టవ్ అయితే క్లీన్ చేస్తూ ఉన్నాను. స్టవ్ అయితే ఫస్ట్ టిష్యూ తీసుకొని అంతా నీట్గా తుడిచేస్తూ ఉన్నాను అనమాట. ఆయిల్ మరకలు అలాగే స్టవ్ మీద ఏమన్నా ఉన్నా కూడా మొత్తం అంతా టిష్యూ తోటి ఫస్ట్ తుడిచేస్తాను. ఇంకా మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే నా ఛానల్లో ఉన్న వీడియోస్ను కూడా చూడండి. మీకు కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి. ఇంకా ఇక్కడ వచ్చేసి స్టవ్ అయితే ఫస్ట్ క్లీన్ చేసేసాను కదా, ఇంకా లిక్విడ్ అయితే స్ప్రే చేస్తున్నాను. లిక్విడ్ స్ప్రే చేసి తుడిచేస్తానమాట. ఇంకా స్టవ్ కూడా ఈరోజు అన్ని స్టాండ్స్తో సహా కడిగేస్తున్నాను, ఎందుకంటే నైట్ కడగలేదు కదా, ఇంకా మార్నింగ్ తప్పట్లేదనమాట. మార్నింగ్ అయితే కడగంది ఇంకా అయితే వంట చేయలేను, స్టార్ట్ చేయలేను అనమాట. ఇంకా అలా ఉంటుంది. అందుకే ఎప్పుడైనా సరే ముందు రోజు నైటే నేను ఏ టైం అయినా సరే, నాకు 12 అయినా 1 అయినా ఏ టైం అయినా సరే కడిగే పడుకుంటాను. అందుకే మార్నింగ్ ఇవన్నీ చేయాలి అంటే అస్సలు టైం కుదరదు, చిరాకు కూడా అసలు కిచెన్లోకి వచ్చిన తర్వాత. ఇంకా ఇప్పుడైతే ఫస్ట్ ఇది క్లీన్ చేస్తేనే తప్పితే నేనైతే ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా చేసి వాళ్ళకి పెట్టలేను అనమాట. అందుకని ఫస్ట్ టీ పెట్టేసి మా వారికి ఇచ్చేసాను, నేను కూడా తాగేసాను అనమాట. ఇంకా కాసేపు బ్రేక్ఫాస్ట్ చేయడానికైతే కొంచెం టైం ఉంటుంది కదా, ఈ లోపు అయితే నేను స్టవ్ క్లీన్ చేసి గిన్నెలు కూడా కడిగేస్తాను. తర్వాత అయితే బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తాను. ఇంకా బ్రేక్ఫాస్ట్కి అయితే కొంచెం టైం ఉందిలేండి, ఎందుకంటే పిల్లలు కూడా ఇంకా లెగవలేదు, మేమే లేచామన్నమాట. మేమిద్దరం లేచాము, ఇంకా టీ తాగాం కదా, బ్రేక్ఫాస్ట్ కొంచెం టైం ఉంటుంది, వెంటనే అయితే చేయంలేండి. పిల్లలు కూడా లేచాక అందరం కలిసి ఒకేసారి బ్రేక్ఫాస్ట్ చేస్తాం. ఈలోపు నాకు ఈ పని కూడా అయిపోతుంది అనమాట, స్టవ్ క్లీన్ చేయటం కానీ గిన్నెలు తోమేయటం కానీ. ఇంకా తర్వాత అయితే బ్రేక్ఫాస్ట్ చేస్తాను.
ఇంకా ఈరోజైతే సండే కదండి, సండే రోజు మాత్రం కంపల్సరీ నాన్ వెజ్ అయితే ఉంటుందన్నమాట. ఇంకా పిల్లలు లేచిన తర్వాత వాళ్ళు ఏది చేయమంటారో అడిగి అదైతే చేస్తాను. ఇంకా పిల్లలు కనుక ఏదైనా పర్వాలేదు అన్నారనుకోండి, అప్పుడు మా హస్బెండ్ అడుగుతానమాట. కానీ వాళ్ళకి ఏది ఇష్టమో అది మాత్రమే చేస్తాను. నేను ఏది చేయాలనుకున్నానో అది మాత్రం చేయను అనమాట. వాళ్ళని ముందే అడుగుతాను ఏం చేయమంటారు అని. వాళ్ళు చేయమన్న రెసిపీ మాత్రమే చేస్తూ ఉంటానన్నమాట. ఇంకా స్టవ్ అయితే క్లీన్ చేయటం అయిపోయింది. ఇంకా స్టాండ్స్ అవి కూడా కడిగేస్తాను నీట్గా. ఇప్పుడు చూసారా ఎలా ఉందో, ఇందాక చూసారా ఎలా ఉందో. ఇంకా ఇందాక చూస్తే ఎంత చిరాకు వచ్చిందంటే ఇంకా లేని ఇప్పుడు తగ్గిన రోగం కూడా మళ్ళీ తిరగబెట్టే అంతలా ఉంటుందన్నమాట. ఎప్పుడన్నా బాగలేనప్పుడు కూడా ఇల్లంతా చూస్తూ ఉంటే ఇంకా చిరాకు వస్తుంది, అప్పుడు ఇంకా ఎక్కువ నీరసం వచ్చేస్తుంది అనమాట. బాగాలేకపోయినా పడుకోవాలనిపించదు అప్పుడు, అలా ఉంటుంది. ఇల్లు నీట్గా లేకపోతే ఎలాగైనా అంత ప్రశాంతత అయితే అస్సలు ఉండదు. మనకు బాగాలేనప్పుడు ఇంట్లో వాళ్ళు మనలా చేయాలంటే చేయలేరు కదా. ఇది నేనే కాదండి, ప్రతి హౌస్ వైఫ్ ఇలాగే ఫీల్ అవుతుంది అనమాట. ఇల్లు నీట్గా లేకపోతే ఎవరూ కూడా అంత ప్రశాంతత అయితే ఉండరు. నాకు తెలిసి నేనైతే అలాగే ఉంటాను. ఇల్లు ముందు నీట్గా ఉంటేనే నాకు ప్రశాంతంగా ఉంటుందన్నమాట. లేదు అంటే నాకు ఎక్కడ లేని అంటే లేని తలనొప్పి అయితే వస్తుందన్నమాట. ఇప్పుడు చూసారా ఎలా ఉందో. ఇంకా గిన్నెలు అయితే తోమాలండి. స్టాండ్స్ కూడా తీసి పక్కన పెట్టేస్తాను. స్టాండ్స్ కడిగి గిన్నెలు కూడా తోమేస్తే ఇంకా పని అయిపోతే అయిపోతుంది అనమాట. ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తూ ఉన్నాను. ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా చేయాలి కదా. పిల్లలు కూడా లేచి బ్రష్ చేసి వాటర్ తాగుతారు ఫస్ట్, తర్వాత బ్రేక్ఫాస్ట్ చేస్తాం అనమాట. అందుకే కొంచెం బ్రేక్ఫాస్ట్కి లెగవగానే హడావుడైతే ఉండదు సండే రోజు. ఇంకా స్టాండ్స్ అయితే కడిగి పక్కన పెట్టేస్తాను ముందు, ఇవి ఆరిపోతాయి కదా అందుకోసం. ఈలోపు గిన్నెలు కూడా తోమేస్తానమాట. మన సబ్స్క్రైబర్ ఒకరైతే కామెంట్ పెడుతూ ఉన్నారు, మీరు వెజిల్స్ క్లీన్ చేసే లిక్విడ్ ఏంటి నేమ్ చెప్పండి అని. నేనైతే ఒకసారి రిప్లై కూడా ఇచ్చాను, తను చూసుకున్నారో లేదో తెలియదు కానీ మళ్ళీ అయితే తనే కామెంట్ చేశారనమాట, లిక్విడ్ ఏంటి అని. పోనీ రిప్లై ఇస్తే చూసుకోవట్లేదు కదా, వీడియోస్లో చెప్తే చూస్తారు, మన వీడియోస్ ఫాలో అవుతుంటారు కదా చూస్తారని చెప్పేసి ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. ఇది వచ్చేసి విమ్ జెల్ అండి, విమ్ లిక్విడే. నేను కాకపోతే ఈ బాటిల్స్లో పోసుకొని కొంచెం వాటర్ కలిపి బాటిల్లో వేసుకుంటానమాట. ఎప్పటికప్పుడు అయిపోయినప్పుడల్లా అలా కలుపుకుంటూ ఉంటాను. విమ్ జెల్లేనమాట, విమ్ లిక్విడ్నే దీనిలో వాడుతూ ఉంటాను నేను. ఇదే సపరేట్ లిక్విడ్ అయితే కాదు. అడిగారనమాట వెజిల్స్ క్లీన్ చేసే లిక్విడ్ నేమ్ చెప్పండి అని. విమ్ లిక్విడ్ అనమాట. మీరు ఈ వీడియో చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా కామెంట్ చేయండి సిస్టర్. ఇంకా సండే అయితే చాలా పని తక్కువ ఉంటుంది అనుకుంటాం కదా, కానీ లేడీస్కి సండే రోజే ఇంకా ఎక్కువ పని ఉంటుందన్నమాట. నార్మల్ డేస్లో కన్నా కూడా సండే రోజు డబల్ వర్క్ అయితే ఉంటుంది. ఇదైతే 100% ప్రతి హౌస్ వైఫ్కి ఉంటుందన్నమాట. ఏదో ఒక నాన్ వెజ్ ఉంటుంది, ఏదో ఒకటి. ఆ రోజైతే లేట్ లేట్గానే ఉంటాయి పనులు కూడా, అన్నీ లేటుగానే అవుతూ ఉంటాయి. వర్క్ ఏది టైంకి అవ్వదు, చాలా చాలా పనులు ఉంటాయి అన్నమాట సండే రోజు మాత్రం.
ఇంకా గిన్నెలు అయితే కడగటం అయిపోయింది. కౌంటర్ టాప్ కూడా మొత్తం క్లీన్ చేసేసాను. షింక్ కూడా మొత్తం కడిగేసాను అనమాట. ఇంకా నీట్గా ఉంది. డైలీ నైట్ టైం ఎలా ఉంటుందో ఇప్పుడు అలా ఉందనమాట. ఇప్పుడు నేను నార్మల్ డేస్లో ఎలా అయితే వర్క్ చేసుకోగలను అలాగైతే వర్క్ చేస్తాను. ఇంకా ఈరోజు బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి దోశలు చేస్తున్నానండి. దోశ వేస్తున్నాను. ఇంకా అందరూ లేచి బ్రష్లు చేసి చక్కగా వాటర్ తాగేసి రెడీగా ఉన్నారనమాట. నా పని కూడా అయిపోయింది కదా, ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తూ ఉన్నాను. బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత లంచ్ ఏంటో ఆలోచించి లంచ్ కూడా చేసేయాలన్నమాట. ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ చేస్తూ పిల్లల్ని అడిగితే వాళ్ళు ఏది చేయమంటారో అదైతే చేస్తాను. ఇంక ఇక్కడైతే దోశలు వేస్తున్నాను. చూసారా దోశలు ఎలా ఉన్నాయో. ఇక్కడ వచ్చి పచ్చిమిర్చి చట్నీ అనమాట, టమాటా చట్నీ వేసి ఇచ్చాను, తింటూ ఉన్నారు. సండే రోజు మీ స్పెషల్స్ ఏంటి, మీ బ్రేక్ఫాస్ట్ ఏంటి అనేది కూడా తప్పకుండా నాకు కామెంట్ చేయండి. వీడియో చూసేవాళ్ళు మీకు వీడియో నచ్చితే కనుక ఎక్కడ వీడియో నచ్చింది మీకు అనే దాని గురించి కూడా నాకు తప్పకుండా అయితే కామెంట్ చేయండి. వీడియోకి అయితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. వీడియోస్ చూస్తున్నారు కానీ చాలామంది లైక్ అయితే చేయట్లేదు, ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి. ఇంకా ఇక్కడ వచ్చేసి ఈరోజు chicken dum biryani చేయమన్నారనమాట. అలాగే చికెన్ ఫ్రై చేయమన్నారు. ఇంకా ఇప్పుడైతే మేము చికెన్ మానేసిన తర్వాత, అంటే ఇది వైరస్ ఉందని చెప్పి ఇప్పుడు వద్దన్న తింటలేదు కదా అందరూ, మానేసిన తర్వాత ఇప్పుడేనమాట ఫస్ట్ టైం ఈ వీకే తీసుకొచ్చారు. ఇంకా చాలా డేస్ అయింది కదా, పిల్లలకు కూడా తినాలనిపిస్తుంది అని చెప్పేసి ఇంకా తీసుకురమ్మంటే తీసుకొచ్చారనమాట. ఇంకా బిర్యానీకి ఫ్రైకి సపరేట్ సపరేట్గా తీసుకొచ్చారనమాట. పీసెస్ అనేవి కొంచెం బిర్యానీకి పెద్ద పీసెస్, ఫ్రైకి చిన్న పీసెస్ కొట్టించుకొని తీసుకొచ్చారనమాట. ఇంకా రెండు విడిగా సపరేట్ బౌల్స్లో వేసి క్లీన్ చేసి పెట్టాను. ఇంకా బిర్యానీ కోసం ఇక్కడ 1 స్పూను ధనియా powder, 1.5 spoon biryani masala, half tea spoon garam masala, అలాగే టేస్ట్కి సరిపడినట్టు సాల్ట్ వేస్తున్నాను. ఇవన్నీ నేను 3/4 కేజీ చికెన్కి చెప్తున్నాను అనమాట. ఇంకా 3/4 కేజీ వెయిట్ చికెన్ వచ్చేసి కారం కూడా మన టేస్ట్కి సరిపడినట్టు మనం తినగలిగిన కారాన్ని చూసి వేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు, చెక్క, లవంగం, ఇలాచి, అలాగే ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 1.5 స్పూన్ వరకు వేసాను. ఇంకా కొంచెం పుదీనా, అలాగే కొంచెం కొత్తిమీర, ఇవి రెండు కూడా వేసాను అనమాట. ఇంక ఇప్పుడు వచ్చేసి పెరుగు ఒక 2 స్పూన్స్ వరకు పెరుగు వేస్తున్నాను.
ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేస్తున్నాను. బిర్యానీ టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుందండి, తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా ఈ విధంగా. ఇప్పుడైతే ఒక హాఫ్ లెమన్ పిండుతున్నాను అనమాట. ఇంకా లెమన్ వచ్చేసి నేను తీసుకున్న దాంట్లో జ్యూస్ ఎక్కువ ఉంది కాబట్టి నేను ఒక హాఫ్ లెమనే పిండుతున్నాను. మీరు జ్యూస్ అనేది చూసుకొని ఒక తక్కువ అయితే ఒక 1 ఫుల్ లెమన్ అయితే పిండుకోండి. ఇంక ఇప్పుడు మొత్తం ఒకసారి కలిసేలాగా కలుపుకోవాలి. ఈ మసాలా మొత్తం ప్రతి పీస్కి ఈవెన్గా పట్టేలాగా చక్కగా కలుపుకోవాలన్నమాట నీట్గా. ఇంక ఇప్పుడైతే చికెన్ కలిపేస్తున్నాను. నిజంగా ఈ విధంగా అయితే ట్రై చేయండి, చికెన్ టేస్ట్ మాత్రం వేరే లెవెల్లో ఉంటుందన్నమాట. చాలా సూపర్గా కుదురుతుందండి దమ్ బిర్యానీ మాత్రం. నేను చాలా బాగా చేస్తాను, నేను చెప్పుకోవడం కాదు కానీ తిన్నవాళ్ళు అంటే నేను చేసిన తిన్నవాళ్ళు చెప్తూ ఉంటారు కదా, ప్రతి ఒక్కరికి నేను చేసిన బిర్యానీ అంటే చాలా చాలా ఇష్టం. తప్పకుండా అయితే ఈ విధంగా ట్రై చేయండి. ఈ మసాలా క్వాంటిటీస్ అనేవి మనం సరిపడా వేసుకుంటేనే కానీ టేస్ట్ బాగుంటుంది కదా అని ఎక్కువ తక్కువ వేసుకుంటే మాత్రం అస్సలు టేస్ట్ అనేది ఉండదన్నమాట. మనం ఎంత చికెన్ తీసుకుంటున్నాము, ఎంత మసాలా వేస్తున్నాము, ఎంత రైస్ తీసుకుంటున్నాము అనేది కొలత ప్రకారం చేసుకుంటే టేస్ట్ సూపర్గా వస్తుంది. ఇంకా చక్కగా నీట్గా కలిపేశాను. ఇంకా పచ్చిమిర్చి అయితే మర్చిపోయాను అనమాట. ఇందాక పచ్చిమిర్చి వేయటం ఈ వీడియో తీసే హడావుడిలోనే మర్చిపోయానండి. ఇంకా ఒక 3-4 పచ్చిమిర్చి తీసుకొని ఒక చీలికలుగా కట్ చేసి వేసుకోవాలి. పచ్చిమిర్చి మాత్రం కంపల్సరీ వేసుకోండి, అది వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. ఇంకా కలిపేసి మూత పెట్టేసి ఒక మనకి టైం ఉంటే ఒక 2 అవర్స్ అయినా పెట్టుకోవచ్చు, మ్యాక్సిమం 1 అవర్ అయితే ఉండాలన్నమాట. నేను కలిపేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంక ఇక్కడ ఫ్రై కోసం కూడా కలిపేసి పెడుతున్నాను అనమాట. ఇది వచ్చేసి ఇప్పటికి కాదు, ఈవినింగ్ కోసం కలుపుతున్నాను. కలిపేసి ఇప్పుడే ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. ఫ్రిడ్జ్లో పెట్టేసిన తర్వాత ఇంక ఇక్కడ వచ్చేసి ఆనియన్ కట్ చేస్తున్నాను. ఆనియన్స్ వచ్చేసి ఫ్రైడ్ ఆనియన్స్ కోసం అనమాట. మనకు బిర్యానీలోకి టేస్ట్ ఫ్రైడ్ ఆనియన్సే కదా, కాకపోతే ఫ్రైడ్ ఆనియన్స్ కూడా మనం ఎన్ని వేసుకోవాలో అన్నీ వేయాలి. టేస్ట్ ఉంటుంది కదా అని చెప్పేసి ఎక్కువ ఎక్కువ వేసినా కానీ దాని టేస్ట్ మారిపోతుందండి. ఇంక ఇక్కడ వచ్చేసి నేను మీడియం సైజు ఆనియన్ ఒకటి తీసుకొని ఆనియన్ కట్ చేశాను. ఒకే ఒక ఆనియన్ అనమాట, ఇది సరిపోతుంది. ఎందుకంటే నేను ముప్పావు కేజీ చికెన్ తీసుకున్నాను, ముప్పావు కేజీ రైస్ తీసుకుంటాను. దానికోసం ఈ ఆనియన్స్ అయితే సరిపోతాయి అనమాట. ఇంకా దీన్ని మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా ఫ్రై చేసుకోవాలి. హైలో పెట్టుకొని హడావుడిగా వేయించొద్దు, మీడియంలో పెట్టుకొని నిదానంగా వేయించుకోవాలన్నమాట. ఇంకా రైస్ కూడా ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టి పెట్టాను. అంటే మనం బిర్యానీ చేస్తాము అనుకున్నప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ ముందు రైస్ నానబెట్టుకుంటే సరిపోతుంది. బాస్మతి రైస్ కడిగి పెట్టేశాను. ఇంక ఇక్కడ మనం రైస్ బాయిల్ చేసుకోవడం కోసం మసాలాలు వేస్తున్నాను అనమాట. చెక్క, లవంగం, ఇలాచి, మరాఠీ మొగ్గ, అనాస పువ్వు, స్టార్ ఫ్లవరు, షాజీరా, జాజికాయ, అలాగే బిర్యానీ ఆకు ఇవన్నీ వేసాను. తర్వాత పుదీనా, కొత్తిమీర వేసాను. టేస్ట్కి సరిపడినట్టు కల్లుప్పు వేసాను అనమాట. ఇంకొక 2 స్పూన్స్ ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ ఎందుకంటే మనకి రైస్ అనేది మెతుకు మెతుకు కరుచుకోకుండా పొడి పొడిగా ఉంటుందన్నమాట. అందుకోసం ఆయిల్ అనేది వేసి స్టవ్ మీద పెట్టేశాను. ఇవి ఎసురు మరగాలి కదా, ఈలోపు మనకి ఇక్కడ ఆనియన్స్ కూడా అయిపోతాయి. ఒక స్టవ్ మీద అయితే ఆల్రెడీ నేను వాటర్ పెట్టేశాను రైస్ బాయిల్ చేసుకోవడం కోసం. ఆనియన్స్ కూడా ఇక్కడ ఫ్రై అయిపోయాయి, చూసారు కదా, కలర్ అయితే చేంజ్ అయింది.
ఇలా ఉండాలన్నమాట. ఇంకా నిదానంగా కలుపుతూనే ఉండాలండి. ఇంకా ఈ కలర్ వచ్చిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. ఇంకా మనకి ఆయిల్ హీట్ అనేది తగ్గే వరకు మనం ఫ్రై చేసుకుంటూ ఉండాలి. కొంచెం నేను ముందు స్టవ్ ఆఫ్ చేశాను కదా, ఇంకా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఇవి మనం ఆయిల్లోంచి తీసేటప్పుడు ఇలా ఉంటాయి, కానీ కొంచెం చల్లారిన తర్వాత క్రిస్పీగా అవుతాయి అన్నమాట. చూసారా అది ఎంత చక్కటి కలర్ వచ్చాయో. ఇంకా వాటర్ కూడా మరుగుతూ ఉన్నాయి. ఇంక ఇప్పుడైతే మనం నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వేసుకోవాలి. వేసుకునే ముందు ఒకసారి వాటర్ అయితే సాల్ట్ చెక్ చేసుకోండి, ఎందుకంటే ఈ టైంలో వేసుకుంటే మనకి రైస్కి ఉప్పు అనేది కరెక్ట్గా సరిపోతుంది అనమాట. మనం వాటర్ చెక్ చేస్తే కొంచెం ఉప్పగా ఉండాలి. మనం నార్మల్ ఉప్పు కన్నా కూడా కొంచెం ఎక్కువ ఉప్పుగా ఉండాలి. అప్పుడే మనకి రైస్కి ఉప్పు కరెక్ట్గా సరిపోతుంది. ఒకసారి చెక్ చేసుకొని సరిపోకపోతే మళ్ళీ వేసుకోండి. నాకైతే సరిపోయిందనమాట. రైస్ వేసిన తర్వాత కూడా మనం ఎక్కువగా కలపొద్దు, ఎందుకంటే రైస్ నా బాస్మతి రైస్ కదా, ఊరికే అవి బ్రేక్ అవుతాయి అనమాట. ఇంకొకసారి కలిపేశాను, రైస్ కూడా ఉడుకుతుంది. ఈలోపు నేను ఇక్కడ ఒక 2 అవర్స్ పాటు చికెన్ అయితే కలిపి పెట్టేశాను కదా, బాగా నానిపోయిందనమాట. ఇంకా మనం ఎందులో అయితే దమ్ పెడతామో అందులో ఇప్పుడు ఫ్రైడ్ ఆనియన్స్ చేసుకున్నాను కదా, ఆ ఆయిల్ అయితే వేస్తున్నాను అనమాట. ఈ ఆయిల్ బిర్యానీకి మంచి టేస్ట్ని ఇస్తుంది. ఇంకా ఫ్రైడ్ ఆనియన్స్ చేసిన ఆయిల్ని దమ్ పెట్టే గిన్నెలో అడుగును వేశాను. అడుగును వేసి కలిపి పెట్టుకున్న చికెన్ని ఒక హాఫ్ వరకు అడుగున ఒక లేయర్ వేస్తున్నాను అనమాట. తర్వాత ఇంకొక హాఫ్ సెకండ్ లేయర్లో వేస్తాను. ఎవరో దీని గురించి కూడా కామెంట్ చేశారండి మన సబ్స్క్రైబరే, మీరు సెకండ్ లేయర్లో వేసిన పచ్చిదే కదా చికెను, అది కుక్ అవుతుందా అని వేశారు. చాలా చక్కగా కుక్ అవుతుందండి. నేను కూడా ఫస్ట్ వేసినప్పుడు అంతే డౌట్ పడ్డానమాట, ఇది కుక్ అవుతుందా లేదా అని. చాలా చక్కగా కుక్ అవుతుంది. ఇంకా రైస్ చూసారా, మనకి 75 to 80% cook అయితే సరిపోతుందండి. ఇంకా ఫస్ట్ లేయర్ వేసేటప్పుడు నేను ఎప్పుడైనా స్టవ్ అయితే ఆఫ్ చేయను అనమాట, సిమ్లో పెట్టేస్తాను. ఫస్ట్ లేయర్ వేయడానికి రైస్ అనేది వేసాను, హాఫ్ రైస్ వరకు వేసాను అనమాట. అడుగున చికెన్ వేసాను, పైన వచ్చేసి హాఫ్ రైస్ వేసాను. ఇంక ఇప్పుడు ఒక లేయర్ వేసిన తర్వాత అప్పుడు స్టవ్ ఆఫ్ చేసి రైస్ అనేది వడకట్టుకుంటున్నాను. ఇంకా అలాగే మనం పొయ్యి మీద ఉంచినా లేదంటే ఆ వాటర్లోనే ఉంచినా కూడా ఈ రైస్ అనేది ఎక్కువ కుక్ అవుతుందన్నమాట, మెత్తగా అయిపోతుంది. ఫస్ట్ ఒక లేయర్ వేసిన వరకే మనం ఈ రైస్ అనేది వాటర్లో ఉంచుకోవాలి, కానీ ఇంకా తర్వాత అయితే వడకట్టేసుకోవాలి. ఇంకా ఇప్పుడు వచ్చేసి ఫ్రై చేసుకున్న ఆనియన్స్ని ఒక హాఫ్ ఈ లేయర్లో వేస్తున్నాను ఫస్ట్ లేయర్లో. తర్వాత కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర కూడా స్ప్రింకిల్ చేసుకోవాలి. పుదీనా కొత్తిమీర కూడా మనకు టేస్ట్ బాగుంటుంది కదా అని ఎక్కువ ఎక్కువ వేయకూడదు, బిర్యానీ టేస్ట్ ఫ్లేవర్ మారిపోతుంది అనమాట. ఇంకా ఇప్పుడు హాఫ్ వేసుకున్నాను కదా, ఇప్పుడైతే ఇంకొక హాఫ్ చికెన్ కూడా వేసేస్తున్నాను సెకండ్ లేయర్లో. ఈ సెకండ్ లేయర్లో వేసిన చికెన్ కూడా చక్కగా కుక్ అవుతుందండి, ఎలాంటి డౌట్ అవసరం లేదు, మీరు వేసుకోవచ్చు.
పచ్చిదే అయినా కూడా మనం 2 అవర్స్ నానబెడతాం కదా, ఒక 1 అవర్ అయినా నానబెట్టినా సరే కుక్ అవుతుంది. ఇంకా మిగతా రైస్ను కూడా హాఫ్ రైస్ను కూడా వేసేస్తున్నాను. నేను 3/4 కేజీ చికెన్ తీసుకున్నాను, 3/4 కేజీ రైస్ తీసుకున్నాను అనమాట. ఈక్వల్ క్వాంటిటీలో తీసుకున్నాను. ఇంకా రైస్ అంతా ఇలా ఈవెన్గా అనుకున్న తర్వాత మిగిలిపోయిన ఆనియన్స్ని కూడా వేసుకోవాలి, ఫ్రై చేసుకున్న ఆనియన్స్ని. మళ్ళీ పైన కూడా పుదీనా కొత్తిమీర ఒకసారి వేసుకోవాలన్నమాట. చెప్పాను కదా, ఇవి కూడా మరి ఓవర్గా అయితే వేయకూడదు లీవ్స్ అనేవి. పుదీనా కొత్తిమీర మనం చికెన్లో కూడా వేసి కలిపాం కదా, రైస్లో వేసి బాయిల్ చేసుకున్నప్పుడు వేసాము, అలాగే లేయర్స్ మీద కూడా వేస్తున్నాం కాబట్టి మనం కొంచెం కొంచెం వేసుకోవాలి. ఇంకా ఇక్కడ వచ్చేసి పసుపు తీసుకున్నానండి. నేనైతే ఫుడ్ కలర్ అయితే అస్సలు వాడను అనమాట, పసుపు వేస్తాను. ఈ పసుపులో కూడా మనం ఇప్పుడు రైస్ బాయిల్ చేసుకున్న వాటర్ ఉన్నాయి కదా, హాట్ వాటరు, అవి వేసి కలుపుతున్నాను అనమాట. ఇలా హాట్ వాటర్ వేసి కలుపుకోవడం వల్ల ఏంటంటే మనకు ఆ పచ్చి వాసన అనేది లేకుండా ఉంటుంది పసుపు అనేది హాట్ వాటర్లో వేసి కలుపుకోవడం వల్ల. ఇంకా ఆ వాటర్ని అయితే ఈ పైన వేస్తున్నాను. చూసారు కదా, మనకి ఫుడ్ కలర్ వేసుకున్నంత కలర్ వచ్చింది. ఇది ఉడికిన తర్వాత కూడా రైస్ చాలా చక్కటి కలర్ అయితే ఉంటుందన్నమాట. ఫుడ్ కలర్ అయితే అస్సలు వాడొద్దండి. ఇంకా ఇక్కడ వచ్చేసి షాజీరా కొంచెం స్ప్రింకిల్ చేస్తున్నాను పైన. ఇది ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ బిర్యానీకి చాలా బాగుంటుంది. తప్పకుండా అయితే ఈ స్టెప్ అయితే మిస్ అవ్వద్దండి. షాజీరా కొంచెం వేశాను. అలాగే బిర్యానీ మసాలా అనమాట. ఇది బిర్యానీ మసాలా కూడా కొంచెమే వేశాను, చూసారు కదా మీరు, కొంచెమే స్ప్రింకిల్ చేశాను. తర్వాత అసలు టేస్ట్ ఇదనమాట. ఇంకా నెయ్యి లేకపోతే బిర్యానీ టేస్ట్ అస్సలు బాగుండదు కదా. బిర్యానీలోకి మనకి ఇష్టం అనమాట, కొంచెం ఎక్కువ వేసుకొని ఫ్లేవర్ ఇష్టపడే వాళ్ళు వేసుకోవచ్చు. నేనైతే పైన కొంచెం నెయ్యి అయితే వేసానమాట. నెయ్యి వేసిన తర్వాత ఇప్పుడు సిల్వర్ ఫాయిల్ పేపర్ అయితే పెడుతున్నాను. ఇది లేని వాళ్ళు గోధుమ పిండి అయినా పెట్టుకోవచ్చు అనమాట. చుట్టూ అంచుల మీద గోధుమ పిండి పెట్టేసి ఒక ప్లేట్ పెట్టొచ్చి, ప్లేట్ పెట్టి వెయిట్ పెట్టొచ్చు. నేనైతే ఇంక ఇలా సిల్వర్ ఫాయిల్ పేపర్ పెడుతున్నాను. ఇది సూపర్ మార్కెట్లోనే మనకి ఈజీగా అవైలబుల్గా ఉంటుంది కాబట్టి తీసుకొచ్చుకోవచ్చు. ఒక రోల్ తెచ్చుకున్నామంటే మనకి చాలా సార్లు వాడుకోవచ్చు. ఇంకా పైన పెట్టేసి స్టవ్ మీద మీడియం టు లో ఫ్లేమ్లో ఒక 35 to 40 minutes ఉంచారంటే సరిపోతుందండి. మనం ఇంకా చూసుకునే పని కూడా ఉండదన్నమాట. పైన వెయిట్ పెట్టేస్తున్నాను. ఇప్పుడు నేను రైస్ కుక్ చేసుకున్న వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటరే పెట్టేశాను అనమాట. చూసారు కదా, ఇంకా అదే ఫ్లేమ్లో నేను 35 to 40 minutes వరకు ఉంచుతాను. చక్కగా కుక్ అవుతుంది. 45 minutes 40 minutes వరకు మనకి ఇంకా దీంతో పని ఉండదు. పెట్టేశాను కదా, ఈలోపు గిన్నెలు కూడా తోమేసుకుంటానన్నమాట. చాలా సింపుల్గా ఉంది కదా బిర్యానీ చేయటం. ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా పర్ఫెక్ట్గా చేయగలరండి. ఇలా కనుక చేశారంటే నిజంగా మీ ఇంట్లో వాళ్ళు చాలా అప్రిషియేట్ చేస్తారు, అంత టేస్ట్గా ఉంటుంది. నేను చెప్తున్నాను కదా. 40 మినిట్స్కి బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. కుక్కర్ కూడా చూసారా, ఏమైనా అడుగు పట్టలేదనమాట, అస్సలు మాడలేదు, పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. ఇంకా నేనైతే ఒక బౌల్లోకి షిఫ్ట్ చేశాను అనమాట దాన్ని, ఎందుకంటే దానిలో వెడల్పుగా ఉన్న దానిలోకి షిఫ్ట్ చేశాను. ఎందుకంటే దానిలో కలుపుతుంటే రైస్ అనేది బ్రేక్ అవుతుందని చెప్పేసి కలపడానికి ఈజీగా ఉంటుందని కొంచెం వెడల్పుగా ఉన్న దానిలోకి షిఫ్ట్ చేశాను. బిర్యానీ కలుపుతుంటే మీకు అర్థమవుతుంది కదా, చాలా టేస్ట్ అయితే చాలా చాలా బాగుందనమాట. ఇలా కలుపుతుంటే స్మెల్ అయితే చాలా సూపర్గా వస్తుంది. ఇంకా మా వాళ్ళు అయితే ఇంకా ఆగలేకపోతున్నారు, ఎందుకంటే చాలా డేస్ అయిందిలేండి బిర్యానీ చేసి. టేస్ట్ మాత్రం సూపర్గా వచ్చింది. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ చేయండి. ఇంకా ఇక్కడైతే మొత్తం ఒకసారి కలుపుతున్నాను అనమాట. రైస్ అనేది మసాలా రైస్ ఒకసారి, వైట్ రైస్ ఉంటుంది కదా, లేయర్స్ వేసాం కదా, అదంతా ఒకసారి నీట్గా కలిపేస్తూ ఉన్నాను. ఇంకా కుక్కర్లో అయితే కలపాతి కదని చెప్పేసి ఇలా బౌల్లోకి షిఫ్ట్ చేశానులేండి. ఇంకైతే ఒక్కొక్కరికి వడ్డిస్తూ ఉన్నాను అనమాట. ఇంకా మ్యాచ్ అయితే స్టార్ట్ అయిందండి. మ్యాచ్ చూస్తూ ఇంకా ఇక్కడైతే బిర్యానీ ఎంజాయ్ చేస్తూ ఉన్నాము. బిర్యానీ అయితే ఇప్పుడు వాయిస్ ఓవర్ చెప్పేటప్పుడు చూస్తున్నా కూడా నోరు ఊరుతుందనమాట, అంత టేస్ట్గా కుదిరింది. ఇన్నిసార్లు చెప్తున్నాను అనుకోకండి, నిజంగా చాలా చాలా బాగా కుదిరింది. ఇంకా పీస్ కూడా చూసారా ఎలా కుక్ అయిందో. ఎవరో అడిగారండి, ఇలా పచ్చిది వేస్తే కుక్ అవుతుందా మధ్యలో లేయర్లో అది అని చెప్పేసి. మధ్యలో సెకండ్ లేయర్లో వేసింది కూడా పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది, ఏ మాత్రం డౌట్ అవసరం లేదనమాట మీకు. సెకండ్ లేయర్లో చికెన్ కూడా పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. బిర్యానీ కూడా పొడి పొడిగా ఎంజాయ్ చేస్తూ ఉన్నాం అనమాట. నేను, మా వారు, పిల్లలు అందరం కలిసి ఇంకా మ్యాచ్ చూస్తూ కూర్చొని ఎంజాయ్ చేస్తూ ఉన్నాము. నాన్ వెజ్లు ఏవి తిన్నా కూడా చికెన్ తిన్న ఫీలింగ్ అయితే రాదు కదా. ఎన్ని ఫిష్ తిన్నా, ప్రాన్స్ తిన్నా, మటన్ తిన్నా కానీ చికెన్ తింటే ఆ టేస్ట్ వేరు, ఆ ఎంజాయ్ వేరు అనమాట. ఇప్పటి వరకు తినలేదు కదండి, మటన్ తెచ్చినా ఏది తెచ్చినా కానీ మనకు ఆ చిన్న చికెన్ తింటేనే మనకి నాన్ వెజ్ తిన్న ఫీలింగ్ అయితే ఉంటుంది అనమాట. మీకు కూడా అంతేనా? తప్పకుండా కామెంట్ చేయండి. మీరేం స్పెషల్స్ చేసుకున్నారో కూడా కామెంట్ చేయండి. బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత చికెన్ తీసుకొచ్చి ఇచ్చేసి మా వారైతే మిలిటరీ క్యాంటీన్కి వెళ్ళారనమాట. కొన్ని కావాల్సినవి తీసుకురావడానికి మిలిటరీ క్యాంటీన్లో తెలిసిన వాళ్ళది కార్డు ఉందనమాట. వాళ్ళు వెళ్తుంటే వాళ్ళతో పాటు వెళ్ళారు. ఇక్కడ ఏమేమి తీసుకొచ్చారో చూపిస్తాను చూడండి. సఫోలా గోల్డ్ ఆయిల్ ప్యాకెట్లు తీసుకొచ్చారు, అలాగే కూల్ డ్రింక్ తీసుకొచ్చారనమాట. పిల్లలకి కొన్ని స్నాక్స్ కింద బిస్కెట్స్ అయితే తీసుకొచ్చారు, హనీ అయితే తీసుకొచ్చారు. నేను డైలీ హాట్ వాటర్ తాగుతాను కదా, హనీ తీసుకొచ్చారనమాట. పేస్టు, ఇంకా పిల్లలకి మ్యాగీ, అలాగే కంఫర్టు. ఇవి వచ్చేసి అగరబత్తులు అనమాట. డైలీ పూజ చేస్తాం కదా, అగరబత్తులు అయితే తీసుకొచ్చారు. ధూప్ స్టిక్స్ అనమాట, ధూప్ స్టిక్స్, అగరబత్తులు, అలాగే మ్యాగీ అనమాట. మ్యాగీ ఎప్పుడన్నా మా పాప మ్యాగీ చేసుకుంటుందండి, డైలీ అయితే చేయదులేండి, ఎప్పుడన్నా ఒకసారి, అందుకోసం ముందే తీసుకొచ్చారనమాట. అలాగే గ్రీన్ టీ అయితే తాగుదామని చెప్పేసి నేను మా వారు ఈసారి గ్రీన్ టీ తీసుకొచ్చారనమాట. అలాగే రోస్టెడ్ సేమియా, లైజాలు, అలాగే ఇది జామ్ అనమాట. పిల్లలకి సోప్స్ తీసుకొచ్చారు.
టీ పౌడరు, బిస్కెట్స్ అనమాట పిల్లలకి స్నాక్స్ కింద ఎప్పుడన్నా టైంపాస్కి తినడానికి, స్క్రబ్బరు. అలాగే ఇది సాల్ట్ అండి, డిజర్ట్ సాల్ట్ అంట. నేనైతే కొత్తగా వింటున్నాను పేరు. పింక్ సాల్ట్ వాడతాం మేము. అలాగే టిష్యూస్ తీసుకొచ్చారు. ఇది వచ్చి సిల్వర్ ఫాయిల్ పేపర్ అనమాట. ఇంకా కూల్ డ్రింక్స్ అయితే తీసుకొచ్చారు. ఎప్పుడన్నా సండే రోజు అలాగే నాన్ వెజ్ అప్పుడు, అలాగే సమ్మర్ వచ్చేసింది కదా, ఎప్పుడన్నా పిల్లలు తాగాలంటే ఉంటుందని చెప్పేసి తీసుకొచ్చారనమాట. ఇంకా ఇవండి తీసుకొచ్చింది. కాస్ట్ అయితే మాత్రం చాలా తక్కువ పడ్డాయండి, హాఫ్ రేటు కూడా పడ్డాయి అనమాట. కొన్ని చెప్తాను ఇప్పుడు మీకు. ఇది వచ్చేసి కంఫర్ట్ 235 ఉంది, దాని మీద 148 రూపీస్ పడింది. జ్యూస్ వచ్చేసి మ్యాంగో అలోవెరా జ్యూస్ అనమాట, 120 రూపీస్ ఉంది, దాని మీద MRP 77 rupees పడింది. లైజాల్ వచ్చేసి 123 ఉంది, 70 రూపీస్ పడింది అనమాట. యాపీ జ్యూస్ కూడా MRP 70 ఉంది, 41 రూపీస్ పడింది అనమాట. మ్యాంగో జ్యూస్ కూడా 40 ఉంది MRP, 25 rupees పడింది. ఇంకా పెప్సోడెంట్ అయితే 204 ఉంది MRP, 102కి వచ్చిందనమాట, 102 పడింది. ఇంకా గ్రీన్ టీ కూడా అంతే, 150 ఉంది, దాని మీద 77 రూపీస్ పడింది. ఇవేమో సిజ్వాన్ నూడిల్స్ అండి, దాని మీద MRP 80 rupees ఉంది, 55 రూపీస్ పడింది అనమాట. ఇంకా మ్యాగీ ఏమో 90 రూపీస్ ఉంది MRP, 59 rupees పడింది. సిల్వర్ ఫాయిల్ పేపరు 187 ఉంది MRP, 122 rupees పడింది. రోస్టెడ్ సేమియా కూడా MRP 60 ఉంది, 38 రూపీస్ పడింది అనమాట. లక్స్ సోప్స్ అయితే 53 రూపీస్ ఉంది MRP, 25 rupees పడింది. డెటాల్ సోపులు కూడా MRP 70 ఉంది, 43 రూపీస్ పడింది. చింతాల్ సోపులు MRP 50 ఉంది, 23 రూపీస్ పడింది. తాజ్మహల్ టీ పౌడర్ అయితే 235 రూపీస్ది 118 రూపీస్కే వచ్చిందండి. MRP చూసారు కదా, 235 ఉంది, దాని మీద 118కే వచ్చిందనమాట. ఇంకా జామ్ వచ్చేసి 200 ఉంది, దాని మీద 107కే వచ్చిందండి. కిసాన్ జామ్ అనేది 500 గ్రామ్స్ది. ఇంకా సఫోలా గోల్డ్ ఇవైతే మాత్రం 197 అయితే 131 రూపీస్ పడింది అనమాట. ఇంకా సాల్ట్, డిజర్ట్ సాల్ట్ అయితే 75 ఉంది MRP, 58 rupees పడింది. డాబర్ హనీ అయితే 495 ఉందండి కేజీ వచ్చేసి MRP, మనకు వచ్చేసి 305 పడింది అనమాట. ఇంకా మెయిన్ మెయిన్వి కొన్ని అయితే కాస్ట్ చెప్పాను, రీజనబుల్గా వచ్చినాయి అనమాట. హాఫ్ రేట్ కూడా పడ్డాయి కొన్ని. ఇంకా ఈ వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇప్పటి వరకు వీడియో చూసిన వాళ్ళందరికీ thank you so much అండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.